హాయ్ అండి, అంతా ఎలా ఉన్నారు? నేను మీకు ఈరోజు చింతల్లో ఉన్న ఎల్లమ్మ టెంపుల్ చూపిస్తాను. చూడండి, ఎల్లమ్మ టెంపుల్ ఇది. లోపలికి వచ్చాం మనం, అమ్మవారిని చూసారు, మనం వెళ్తున్నాము. అంగో ఎల్లమ్మ తల్లి, ఆ తల్లిని దర్శనం చేసుకోండి నాతో పాటు మీరు కూడా. చూడండి అమ్మ అమ్మని, ఎల్లమ్మ తల్లి, పోచమ్మ తల్లి చూసారా? చూడండి, మొత్తం అమ్మవారు చాలా ఫేమస్ అండి. అమ్మవారు చాలా అంటే చాలా ఫేమస్. ఈ తల్లి దగ్గర మనం ఏం మొక్కుకున్నా అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. నేను ఖచ్చితంగా చెప్పగలను. నేను కూడా అమ్మవారిని ఏది అడిగినా ఆ తల్లి ఇస్తుంది ఖచ్చితంగా. ఇదిగోండి ఇక్కడ చూడండి, పూజారి గారు వాళ్ళు కూర్చుని మాట్లాడుకుంటున్నారు. ఇదిగో మీకు టెంపుల్ మొత్తం చూపిస్తున్నా చూడండి. నైట్ టైం వెళ్ళాను కదా, లైటింగ్స్ అవి ఉన్నాయి, లైట్స్ ఉన్నాయి. ఇదంతా టెంపుల్ అండి. మొత్తం చుట్టూరును ఓపెన్ ప్లేస్ కూడా ఎక్కువ ఉంటుంది. ఈ టైంలో ఇలా నైట్ టైం కాబట్టి అలా ఉంది. పగలైతే ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ రావి చెట్టు, వేప చెట్టు చూడండి అలా కలిసి చాలా పెద్దదండి అది చెట్టు. అలానే ఇక్కడ ఏంటంటే బోనాలు అప్పుడు చాలా ఉంటుంది. బోనాలు, బతుకమ్మ చాలా అంటే చాలా బాగా జరుగుతాయి. ఇంకా బోనాలకైతే తీసుకెళ్తే రాలేనంత ఇదిగా జరుగుతాయి. అమ్మవారికి ఇక్కడ ఎక్కువగా ఏటపోతులు అవి ఇస్తూ ఉంటారు. ఈ అమ్మవారి పతిగా బోనాలప్పుడు ఇక్కడ మనకి బాగా పూజ జరుగుతుంది, అమ్మవారి రూపంగా అనుకుంటారు. అలానే ఇక్కడ చిన్న టెంపుల్ ఉంది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఊసలతో ఇది చిన్న టెంపుల్. అలాగే ఇక్కడ ఒక ఊసలతో ఉంటుంది, అది నుయ్యండి. అది బల్కంపేట అమ్మవారి దాకా ఉందని సొరంగ మార్గం అనేసి అని అంటారు అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.